Hello my dear aspirants, welcome to Raghavendrawinner. Friends, anganwadi నుంచి 14,236 పోస్టులకి మన మంత్రి సీతక్క గారు ఆ ఫైల్ మీద సంతకం చేసిన విషయం అందరికీ తెలిసిందే. సో దానికి సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తర్వాత మనకు notification అనేది రాబోతున్నది. సో ఈ విషయంలో చాలామంది మహిళలకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, మేము మా అమ్మగారింటి దగ్గర చేసుకోవాలా లేకపోతే మా అత్తగారింటి దగ్గర చేసుకోవాలనేది ఒక డౌట్ అయితే, ఇంకొక డౌట్ వచ్చేసి మా సర్టిఫికేట్లో మా అమ్మగారి తరపు నుంచి ఉన్నటువంటి సర్నేమ్లు ఉన్నాయి, మా ఓటర్ ఐడి ఆధార్ ఐడిలోనేమో మా హస్బెండ్ తరపు నుంచి ఉన్నటువంటి పేర్లు ఉన్నాయి. సో ఇలా ఉంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? ఇంకోటి వచ్చేసి age realxiation అనేది ఏమన్నా ఉందా? ఎస్సీ ఎస్టీకి కానీ ఓబీసీకి కానీ సపరేట్గా age realxiation అనేది ఉందా? సో ఇట్లాంటి విషయాల గురించి పూర్తి కంప్లీట్గా, అంటే గతంలో మనం పెట్టిన వీడియోకి ఏవైతే కామెంట్స్ పెట్టారో, ఎవరెవరికి ఏ డౌట్స్ అవుతున్నాయో ఆ డౌట్స్ అన్నింటిని కూడా ఈ వీడియోలో మీకు క్లారిఫై అవుతాయి. దయచేసి చివరి దాకా చూడండి. సో వన్ థింగ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రైట్. సో ఒకసారి మనం notification లో కనుక వెళ్తే, సో anganwadi జాబ్స్ అనేది 14,236 పోస్టులకు రావడం జరిగింది. సో సీతక్క గారు దాని మీద సైన్ చేయడం జరిగింది. అందులో anganwadi టీచర్స్ వచ్చేసి 6,399 ఉన్నాయి. అదేవిధంగా హెల్పర్స్ వచ్చేసి 7,837 పోస్టులు. సో ఓవరాల్గా 14,236 పోస్టులు అనేవి మనకు డిస్టిక్ వైజ్గా రిలీజ్ చేయడం జరిగింది. ఏ డిస్టిక్లో ఎన్ని ఎన్ని ఉన్నాయి అనేది కూడా నేను ఇంతకుముందు వీడియో చేశాను, ఆ వీడియోలో మీరు చూడొచ్చు. సో ఇందులో anganwadi లో వచ్చేసి మొత్తం పోస్టులు వచ్చేసి 14,236. ఇందులో మన మంత్రి సీతక్క గారు అనేది ఫైల్ మీద సంతకం చేయడం జరిగింది. సో సైన్ చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. సో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినాక ఏం జరిగిందంటే, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ నడుస్తుంది ఇప్పుడు. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ నడవడం వలన ఈ notification అనేది కొంచెం ఆలస్యం అవుతుంది. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయినాక ఈ notification అనేది రిలీజ్ కావడానికి అవకాశం ఉన్నది. సో ఈ notification అనేది జిల్లా కలెక్టర్ల చేత భర్తీ చేయబడుతుంది. సో దీనికి notification ఎవరిస్తారంటే డిస్టిక్ కలెక్టర్ అనే వాళ్ళు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఏది ఈ అప్లై చేసుకునే ప్రాసెస్ అనేది మ్యాక్సిమం ఆన్లైన్లోనే ఉంటుంది. సమ్ టైమ్స్ ఆఫ్లైన్ ఉంటుంది, కానీ మ్యాక్సిమం ఆన్లైన్లోనే ఉంటుంది. అది ఒకసారి మనకు notification వచ్చినాక ఈ విషయంలో మనకు క్లారిటీ వస్తుంది. 99% అయితే మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ notification వచ్చేసి Notification release separately on district wise. ఇది ఏ జిల్లాకు ఆ జిల్లాకి notification అనేది రిలీజ్ అవుతుంది. స్టేట్ మొత్తం ఒకటే notification రిలీజ్ అవ్వదు. సో జిల్లా జిల్లా వైజ్గా notification అనేది రిలీజ్ అవుతుంది. అది ఎట్ ఏ టైం డిఫరెంట్ జిల్లాలకి రిలీజ్ అవ్వచ్చు, లేదా ఒక్కో జిల్లా ఈ రోజు ఇస్తే ఇంకో జిల్లా రేపు, ఇంకో జిల్లా ఎల్లుండి, లేకుంటే ఇంకో జిల్లా ఇట్లా ఇవ్వచ్చు. అయితే డిస్టిక్ వైజ్ సపరేట్గా notification అనేది వస్తుంది. సో ఎట్లా ఇచ్చినా కానీ డిస్టిక్ వైజ్ అనేది notification వస్తుంది. మరి దీనికి అప్లై చేసుకోవాలంటే అసలు ఉద్యోగ అర్హతలు ఏమి ఉండాలి? సో ఎవరెవరు దీనికి ఎలిజిబిలిటీ అంటే 18 నుంచి 35 సంవత్సరాలు ఉన్నటువంటి 18 to 35 years ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ. సో ఎస్టీ ఎస్టీ వాళ్ళకి 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఉంటే వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ ఉంటారు. సో అదేవిధంగా అదర్ క్యాస్టెస్ అంటే ఎస్సీ ఎస్టీ కాకుండా మిగిలిన క్యాస్ట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు 21 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ మధ్యలో ఉండాలి. సో 21 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ మధ్యలో ఉంటే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ చాలా మందికి వచ్చేటటువంటి డౌట్ ఏంటంటే మేము ఓబీసీ లేకపోతే ఎస్సీ ఎస్టీ, సో మాకేమన్నా age realxiation ఏమన్నా ఉంటుందా అనేది చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్. సో ఇక్కడ మనకు అఫీషియల్గా అయితే age realxiation ఉంటుంది అని ఎక్కడ కూడా మనకు మెన్షన్ చేయలేదు. రేపు వచ్చేటటువంటి notification లో ఆఫ్టర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తర్వాత మనకు వచ్చేటటువంటి notification లో ఒకవేళ ఏమైనా మెన్షన్ చేస్తే మహా అయితే as per central government rule ప్రకారం మహా అయితే ఇస్తే ఇక్కడ ఒక 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తాడు, ఇస్తే ఇక్కడ ఒక 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తాడు. ఇది కన్ఫర్మేషన్ లేదు, ఇస్తాడు అని మనం కన్ఫామ్గా చెప్పలేము. ఇస్తే ఇవ్వచ్చు, ఇస్తే మంచిది, ఓకేనా. అప్పుడు ఇస్తే మనం ఏ 35 ఇయర్స్ అయితే అంటున్నామో ఓబీసీ 3 ఇయర్స్ కాదు, అప్పుడు ఏమైందంటే 35 కాస్త 38 దాకా పోయే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు 38 ఇయర్స్ వరకు మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది. రేపు ఇచ్చేటటువంటి notification లో ఈ 3 ఇయర్స్ కనుక ఎక్స్ట్రా ఇవ్వకపోతే, ఓబీసీ కనుక ఎక్స్ట్రా ఇవ్వకపోతే మీరు 35 ఇయర్సే ఫిక్స్ కావాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కూడా సేమ్ 5 ఇయర్స్ ఎక్స్ట్రా కనుక ఇస్తే, ఒకవేళ ఇస్తే సో 35కి ఇంకో 5 ఇయర్స్ కలిపేసి 40 ఇయర్స్ వరకు మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 18 to 35 years అన్నాం కదా ఎస్సీ ఎస్టీ, ఎస్సీ ఎస్టీ కూడా 18 to 35 years. కానీ ఈ ఎస్సీ ఎస్టీలో 21 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరూ అప్లై చేయకపోతే, 21 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు లేరనుకోండి ఎస్సీ ఎస్టీలో ఎక్కడైతే అప్లై చేసారో అక్కడ 21 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు అప్లై చేయలేదు. అప్పుడు ఈ 18 నుంచి 21 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళని కన్సిడర్ చేస్తారు. అంతేగాని 21 ఇయర్స్ వాళ్ళు ఆల్రెడీ అప్లై చేసి ఉంటే వీళ్ళకు కూడా 21 to 35 ఇయర్సే ఉంటుంది. ఇక్కడ ఎంపికైన అభ్యర్థులకి దగ్గర దగ్గర 9,000 నుంచి 12,000 వరకు శాలరీ అనేది రావడం జరుగుతుంది. సో దీంతో పాటు అన్ని రకాల అలవెన్సెస్ కూడా వస్తాయి. సో అలవెన్సెస్ తోటి కలిపి మొత్తం మీద ఒక 15,000 దాకా శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఇకపోతే అర్హత గురించి మాట్లాడుకుంటే గతంలో అయితే 10th class అర్హత ఇచ్చిర్రు. సో 10th class qualify ఉంటే సరిపోతుండే. ఇప్పుడు రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే దీన్ని ఇంటర్మీడియట్ చేయండి, ఇంటర్మీడియట్ తీసుకురండి అని సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ కనుక తీసుకుంటే, పరిగణలోకి తీసుకుంటే ఇక్కడ క్వాలిఫికేషన్ అనేది ఇంటర్మీడియట్ అవుతుంది. సో మ్యాక్సిమం 99% రేపు రాబోయే నోటిఫికేషన్లో క్వాలిఫికేషన్ అనేది ఇంటర్మీడియట్ ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. కానీ వన్స్ notification వస్తేనే మనం ఈ విషయంలో క్లారిటీ ఇవ్వగలుగుతాం. కానీ మీరైతే ఫిక్స్ అవ్వండి, ఇంటర్మీడియట్ అనే ఫిక్స్ అవ్వండి. నెక్స్ట్, ఎటువంటి ఫీజు లేదు, కేటగిరీల అభ్యర్థులు ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు. వాళ్ళు ఎస్సీయా, ఎస్టీయా, అన్రిజర్వ్డా, సో క్యాస్ట్ తోటి సంబంధం లేకుండా, ఏ విధమైన రిజర్వేషన్ తోటి సంబంధం లేకుండా అందరూ కూడా ఉచితంగానే దీనికి అప్లై చేసుకోవచ్చు. సో లాస్ట్ డేట్, ఇంకా notification అనేది మనకు రిలీజ్ అవ్వలే కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తర్వాత వస్తుంది అని అంటారు కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయినాక notification వచ్చినాక notification రాగానే వితిన్ 15 డేస్లో అప్రాక్సిమేట్లీ, అంటే 15 కంటే ఒక 2 డేస్ అటు ఇటు అవుతుండొచ్చేమో కానీ సో 15 డేస్లో మళ్ళీ ఇది ఏమైందంటే క్లోజ్ కానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అప్పటిదాకా వెయిట్ చేయకుండా ఏ సర్టిఫికేట్స్ అయితే కావాలో ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకుంటే అప్పుడు మీకు ఈజీ అవుతుంది. ఇకపోతే దీనికి సంబంధించి job location. So job location వచ్చి సొంత గ్రామంలో anganwadi పోస్టింగ్ ఉంటుంది. అంటే మీ విలేజ్ ఏదైతే ఉందో మీ విలేజ్లోనే మీకు పోస్టింగ్ అనేది ఇస్తారు. పక్క విలేజ్లో మీకు పోస్టింగ్ అనేది ఇవ్వరు. సొంత గ్రామంలోనే మీ యొక్క పోస్టింగ్ అనేది ఉంటుంది. సో సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు. సో ఏదైతే క్వాలిఫికేషన్ ఇస్తారో, 10th ఇస్తారా ఇంటర్ ఇస్తారా అనేది నోటిఫికేషన్లో డిసైడ్ అవుతుంది. ఏ క్వాలిఫికేషన్ అయితే ఇస్తారో ఆ క్వాలిఫికేషన్లో మెరిట్ మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారు. అంటే అప్లై చేసిన అందరి ఉంటాయి కదా, సో వాళ్ళందరి మెమోస్ ఒకసారి చూసి ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, 10th అయితే 10th, ఏది ఇస్తే అది. అందులో సో ఎవరికైతే టాప్ మార్క్స్ ఉంటాయో ఆ టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళందరినీ ఒక షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇంటర్వ్యూ అంటే ఓ భారీ ఎత్తున ఏదో ఎంఎన్సీ కంపెనీలో చేసినట్టు కాదు, చిన్న చిన్న క్వశ్చన్స్ తోటి ఓకే దీనికి ఫిట్ కాగలడా, చేయగలుగుతాడా లేదా అనేసి చిన్న ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూ ద్వారా క్యాండిడేట్స్ని ఎంపిక చేసి ఆ ఎంపిక చేసిన క్యాండిడేట్స్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు.
అంటే మీరు అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ అన్నీ జెన్యూనా కాదా అని, ఒరిజినల్ సర్టిఫికేట్సా కాదా అని ఒకసారి వెరిఫికేషన్ అనేది చేస్తారు. సో వెరిఫికేషన్ చేసినాక ఫైనల్ లిస్ట్ అనేది ఓకే అవుతుంది, మీకు జాబ్ వస్తుంది. సో జాబ్ వచ్చినాక ఈ జాబ్ ఏంటంటే గ్రామాల్లో స్థానికంగా ఉన్న మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. సో నేను ఇక్కడ నివాసం ఉంటున్న పక్క గ్రామంలో నేను అప్లై చేసుకుంటా అంటే నడవదు. మీరు స్థానికంగా ఎక్కడైతే నివాసం ఉంటారో అక్కడ మాత్రమే, గ్రామాల్లో స్థానికంగా ఉన్న మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఓన్లీ మహిళలు మాత్రమే, పురుషు అభ్యర్థులకు అవకాశం ఉండదు. సో పురుషులకు అనేది అవకాశం ఉండదు. ఈ మహిళా అభ్యర్థుల్లో కూడా మ్యారీడ్ ఉమెన్ మాత్రమే, సో మ్యారీడ్ ఉమెన్ మాత్రమే అప్లికబుల్ అనమాట. ఎవరైతే మ్యారేజ్ అవుతుందో, సో ఎవరైతే లోకల్గా ఉంటారో, సో లోకల్గా ఉన్న వాళ్ళు మాత్రమే ఆ కన్సర్న్ ప్లేస్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అయితే దీనికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏమున్నాయి? సర్టిఫికేట్స్ వచ్చేసి 10th class certificate కావాలి, ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ కావాలి. సో ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ అంటే మీకు 10th class memo మీదనే మీ యొక్క ఏజ్ ప్రూఫ్ అనేది ఉంటుంది. సో 10th క్లాస్లో ఉంటుంది కాబట్టి అది మీకు ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ కూడా పనిచేస్తుంది. లేకపోతే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటారు కదా, సో ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ మీదనే కంప్యూటర్ బేస్డ్ సర్టిఫికేట్స్ ఇస్తారు మన క్యాస్ట్ సర్టిఫికేట్లో. అందులో birth and date of birth and community certificate అని అందులోనే వస్తుంది ఇన్బిల్డ్గా. సో అక్కడ అది తీసుకున్నా కానీ అది కూడా మీకు ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ లాగా పనిచేస్తుంది. సో ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ అనేది సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో 10th class అనేది ఏజ్ ప్రూఫ్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్లో కూడా ఏజ్ ప్రూఫ్ అనేది వస్తుంది. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్, మీరు ఎక్కడెక్కడ ఏ ఏ స్కూల్లో ఏ ఏ ఇయర్ నుంచి చదివారు అనేది స్టడీ సర్టిఫికేట్స్. ఆ స్టడీ సర్టిఫికేట్స్ కూడా దగ్గర పెట్టుకోండి. సో రెసిడెన్సీ సర్టిఫికేట్, ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ ఆఫీసులో ఇస్తారు. సో రెసిడెన్సీ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ ఆఫీస్ నుంచి తీసుకోండి. అయితే హైయెస్ట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అంటే మీకు ఇంకా వీటితో పాటు ఏది ఇంటర్మీడియట్ కానీ 10th కానీ ఇచ్చిండో అక్కడ వరకు పెట్టిర్రు, ఓకే. ఇంకేమైనా క్వాలిఫికేషన్స్ ఉంటే అవి యాడ్ చేయండి. సో ఉంటే చేయండి, లేకపోతే అవసరం లేదు. అంతేగాని హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి మరి మేమే చేయాలా, తక్కువ ఉన్న వాళ్ళు చేయొద్దు అంటే అట్లనే ఏం లేదు. సో ఎవరైనా చేయొచ్చు. మీరు ఏ క్వాలిఫికేషన్ పెట్టినా కానీ 10th ఇంటర్లో వచ్చిన మార్కులను బేస్ చేసుకొని మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి notification అనేది ఇంకా రాలేదు, త్వరలో వస్తుంది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయినాక notification అనేది వస్తుంది. సో అప్పుడు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇప్పుడు సైట్ చూపిస్తుంది, ఆప్షన్స్ కూడా చూపిస్తుంది, కానీ మీరు అందులో డేటా ఎంటర్ చేయడానికి ఉండదు. అయితే మనం ప్రీవియస్గా పెట్టినటువంటి వీడియోలో సో మనకు వచ్చిన మేజర్ ఏంటంటే మ్యారీడ్ ఉమెన్ ఐడెంటిటీ. సో వీళ్ళు ఏమంటున్నారంటే, నేను మాది ఎక్కడో సో అండ్ సో డిస్టిక్లో చదివాను, నేను ఎక్కడో రంగారెడ్డి డిస్టిక్లో చదివాను, రంగారెడ్డిలో చదివాను. సో మా హస్బెండ్ వచ్చేసి నల్గొండలో ఉంటాడు.
నల్గొండలో ఉంటాడు. నేను రంగారెడ్డిలో అప్లై చేయాలా, నల్గొండలో అప్లై చేయాలా అనేది ఇక్కడ ఉన్నటువంటి మ్యారీడ్ ఉమెన్ యొక్క డౌట్. సో మ్యారీడ్ ఉమెన్ డెఫినెట్గా ఎక్కడ అప్లై చేయాలంటే నల్లగొండలోనే అప్లై చేయాలి. ఎందుకంటే ఈమె ఉండేది నల్లగొండలోనే, ఈమె ఐడెంటిటీ అన్నీ కూడా నల్గొండలోనే ఉంటాయి కాబట్టి ఈమె నల్లగొండలోనే అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఇంకొక డౌట్ ఏంటంటే age proof problem. So age problem ఏంటంటే చెప్పాను కదా నేను ఆల్రెడీ, మామూలుగా మనకి ఏమి ఇచ్చిండు 21 నుంచి 35 ఇయర్స్ అందరికి ఇస్తే ఎస్సీ ఎస్టీకి ఏమో 18 నుంచి 35 ఇయర్స్ వరకు ఇచ్చిండు. సో మ్యాక్సిమం ఇదే ఉంటుంది. ఒకవేళ ఓబీసీకి ఎస్సీ ఎస్టీకి ఏమైనా age realxiation ఇస్తే ఓబీసీకి కనుక ఇచ్చిండు అనుకోండి, I mean బీసీకి ఇచ్చిండు అనుకోని ఇస్తే ఒక 3 ఇస్తాడు, 38 అవుతుంది. ఇది కూడా డౌటే. సో వీళ్ళకు 35 ఉంది ఎస్సీ ఎస్టీ, ఇదేమో బీసీ, ఇదేమో ఎస్సీ ఎస్టీ. ఎస్సీ ఎస్టీకి ఇంకో 5 ఇస్తే 40 అవుతుంది. ఇది కూడా డౌటే. సో 35 అయితే మీరు ఫిక్స్ అవ్వండి. రేపు notification వచ్చాక age రిలాక్సేషన్ ఏమని ఇస్తే దాన్ని మీరు ఫిక్స్ అవ్వచ్చు. ఇంకోటి వచ్చేసి నో వేకెన్సీ. నో వేకెన్సీ అంటే మా ఏరియాలో వేకెన్సీస్ లేవు, నేను ఎక్కడైతే నివాసం ఉంటున్నా, ఏ గ్రామంలో అయితే ఏ పల్లెలో అయితే నేను ఉంటున్నానో ఆ పల్లెలో వేకెన్సీస్ లేవు, మరి నేను ఏం చేయాలి? సో మీ పల్లెలో వేకెన్సీస్ లేవంటే మీరు పక్క గ్రామానికి వెళ్ళి చేస్తా అంటే కలవదు. సో మీ గ్రామంలోనే చేయాలి. ఒకవేళ రేపు ఏమైనా notification ఇచ్చినాక అట్లాంటి వెసులుబాటు ఏమైనా ఉంటే చూడాలి తప్పించి, సో ప్రజెంట్ అయితే గత notification కనుక మనం పరిగణలోకి తీసుకుంటే ఎక్కడ గ్రామాలలో అక్కడే చేయాలి. So married certificate. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడున్న ప్రాబ్లం ఏంటంటే సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా స్టడీ. సో ఈ study certificates versus ID proofs. So ID proofs అంటే ఏమొస్తాయి? Ration card, voter ID and bank passbook, అదేవిధంగా ఆధార్ కార్డు, ఇవి ID proofs. So study certificates వచ్చేసి study conducts and memos. So memos అంటే మన మార్క్స్ మెమోస్ ఉంటాయి కదా, మార్క్స్ మెమోస్, ఇవి స్టడీ కండక్ట్స్ ఉంటాయి. అయితే ఈ స్టడీ కండక్ట్స్ మీద ఫాదర్ ఉంటాడు కదా, అమ్మాయిల ఫాదర్. సో ఫాదర్కి సంబంధించి సర్ నేమ్ ఉంటుంది, అంటే ఫాదర్ వాళ్ళ ఇంటి పేరుతోటి ఉంటుంది. సో ఈమె కనుక రేణుక అనే ఆమె అయితే ఈమె పేరు రేణుక. సో వీళ్ళ ఇంటి పేరు కానుగు అనుకోండి. ఈ కానుగు రేణుక ఉంది, వీళ్ళ ఫాదర్ పేరు సన్ ఆఫ్ కానుగు శ్రీను. సో ఈమె మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్ చేసుకున్నాక ఈమె ఇంటి పేరు కాస్త ధరణిగా మారింది, ధరణి రేణుక. వీళ్ళ హస్బెండ్ పేరు ధరణి నాగరాజు. సో ఇప్పుడు ఏమైంది, సన్ ఆఫ్ ఏమో కానుగ శ్రీను ఉంది, ఇక్కడ వచ్చేసి wife of. So wife of వచ్చేసి ధరణి నాగరాజు అని ఉంది. ఇక్కడే చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఇలా ఐడెంటిటీ ఉన్నప్పుడు ప్రాబ్లం ఏందని, ఇలా ఐడెంటిటీ ఉన్నప్పుడు మీ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఒకటి తీసి దగ్గర పెట్టుకోండి. సో అండ్ సో వ్యక్తి నేను మ్యారేజ్ చేసుకున్నా కాబట్టి మా ఇంటి పేరు ఇలా మారిందని మీరు చెప్పనీకి ఉంటుంది. అయితే ప్రతిసారి ఎవరు నన్ను ఏమడుగుతారో, ఏ నోటిఫికేషన్లో ఎవరి ఐడెంటిటీ అడుగుతారో, లేకపోతే ఆ ఇంటి లోనుకో ఆ లోనుకో ఈ లోనుకో పెట్టుకున్నప్పుడు ఆ పేరు ఎందుకుంది ఈ పేరు ఎందుకుంది అని అడుగుతున్న డౌట్ కనుక మీకుంటే దీనికి సింపుల్ సొల్యూషన్ ఏంటంటే, మీరు ఇక్కడ ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ ఏది పెట్టుకున్నా కానీ, ఇప్పుడు ఈ కానుగ రేణుక ఉంది కదా, ఈ రేషన్ కార్డు ఇవన్నీ కూడా ఈ కానుగ రేణుక మీదనే తీసుకోండి. కానుగ రేణుక వైఫ్ ఆఫ్ ధరణి నాగరాజు, ధరణి నాగరాజు. ఇప్పుడు ఇట్లా తీసుకోవడం వల్ల మీకు ఏ విధమైన ప్రాబ్లం, ఎందుకు కానుగ రేణుక కరెక్టే, సో వైఫ్ ఆఫ్ ధరణి నాగరాజు కూడా కరెక్టే. ఇలా తీసుకుంటే మీకు ఎక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఇలా ఉన్నా కానీ ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ సమ్ టైమ్స్ అక్కడక్కడ రేర్ కేసెస్లో ప్రాబ్లం వస్తుండొచ్చు. సో కాబట్టి ఇట్లాంటి కేసెస్లో మాత్రం మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎందుకు ఎక్కడ ఏం జరిగినా కానీ ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మీకు యూజ్ అవుతుంది. అదే ఇలా ఉందనుకోండి ఇంకా మీకు అసలు ఏ ప్రాబ్లం ఉండదు. ఓకేనా? రైట్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.